क्या है कि भाई आप लोग बोले तो मेरा घर लास्ट by two last వాళ్ళు వాళ్ళు ఫోటో తీసుకుంటాం, సరేనా?
రోడ్లు వచ్చే మా రోడ్ రాకపోయినా రోడ్డు రాకుండా
छोटे बच्चे रहते हैं, ఆటో రాదు, తీసుకుపోవాలంటే ఎంత రావాలంటే ఇరికి మనిషిని తీసుకొని రా. కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చింది, ఒకటి మున్సిపల్ ఇచ్చింది.
అదా.
హనుమాన్పుర గ్రామ హనుమాన్పుర పట్టణ వాస్తవ్యులమైన మేము పన్నెండో నెంబర్ వార్డు నందు మా రోడ్డు మా రోడ్డు గురించి మా విన్నపం జరుగుకోవడం ద్వారా చెప్పడం తెలపడం జరుగుతున్నది. నా పేరు వచ్చేసి రాజు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మా కాలనీ వాసులు. మాకు గత ఎనిమిది నెలల కింద ఈ కౌన్సిలర్ పీరియడ్ వాళ్ళు ఉన్నప్పుడే మాకు six dash three dash forty four by D by ten by eight నుంచి బై టూ వరకు రోడ్డు గత ఎనిమిది నెలల కిందనే శాంక్షన్ అయ్యింది. అయినా ఇక్కడ మేము పోయి కౌన్సిలర్ గారిని కలవ కలిసి కలిసాం. ఇక్కడ మా ప్రజలందరూ మా గ్రామ మా పట్టణ ప్రజలందరూ కూడా కలిసాం. అతన్ని కలిసినా కూడా ఎలాంటి ఫలితం లేదు. ఇప్పటివరకు ఎవరు పట్టించుకోవడం లేదు. మా తర్వాత అయిన గల్లీలో కూడా రోడ్లు వాళ్ళంతా వాళ్ళందరికీ రోడ్లు వేస్తుండ్రు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సమస్య లేదో వాళ్ళని మొత్తం పరిష్కరించి చేయగలుగుతున్నారు, కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము ముఖ్యంగా మిమ్మల్ని కోరడం ఏంటంటే మా మీ మీ న్యూస్ ఛానల్ ద్వారా మేము కోరడం ఏంటంటే గల్లీలో పెద్ద మనుషులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, మొత్తం పాములు తిరుగుతున్నాయి. అంతకాల్సి మీరు వీడియో కూడా కవరేజ్ చేసుకోండి. మొత్తం ఇవన్నీ మొత్తం కంప చెట్లు కానీ ముండ్లు కానీ పాములు తిరగడం కానీ, చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకి తెలియదు.
పురుగులు వస్తాయి. జారి గింట్ల పడితే లేను.
కొద్దిగా మేము ఈ ఈ దృష్టిని కూడా మేము కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్ళాము. అప్పుడు ఎలాంటి అతని నుంచి కూడా మాకు ఎలాంటి సహకారం అందలేదు. తగు చర్యలు తీసుకొని మీరు కూడా ఇది చేయగలరని పై అధికారులకు తెలిపి మా యొక్క సమస్యల్ని మీ మీ దగ్గర విన్నపించుకుంటున్నాం. మీరు కూడా మా మా యొక్క న్యూస్ని పై అధికారులకు చేరవేసి మాకు మా గల్లీకి రోడ్ అయ్యేటట్లు మీరు ప్రయత్నం చేయగలరని మా యొక్క మనవి. మేము ప్రతి ఒక్క ఇల్లు ఆ కొన నుంచి బై ఎయిట్ నుంచి బై ఎయిట్ బై టూ వరకు ఇంటి ట్యాక్సులు కానీ నల్ల ట్యాక్సులు కానీ ప్రతిదీ మేము కట్టుకుంటున్నాము. మేము ఎలాంటి ఎలాంటి బకాయిలు కూడా లేవు. ఒకసారి కూడా మీరు చెక్ చేసుకోండి. మన మన మున్సిపాలిటీ ఏది చెత్తబండి వచ్చినా ఏం వచ్చినా కూడా వాళ్ళకి మేము సహకారం అందిస్తూనే ఉన్నాము. మాకు ఒక రోడ్ ఒకటి కూడా చేసి మీరు ఒక ఇది చేయాలని మేము ఇది చేయడం మాకు సంతోషకరమైన విషయము.
ఆ, ఇంత ముందుకు మేము ఆ, ఈ నెల ఏడు తారీఖు మేము ప్రజావాణి మా కౌన్సిలర్ మమ్మల్ని పట్టించుకోనందుకు మేము ప్రజావాణిలో మేము ఫిర్యాదు చేయడం అయినది. ఎందుకంటే మా తర్వాత గల్లీలు ఇవైనాయి కాబట్టి మొత్తం రోడ్లు వేస్తారు కాబట్టి ఆ, ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం అయింది. అక్కడ అధికారులు మనం స్పందించి మున్సిపల్ కమిషనర్ గారిని కలవ కలవమన్నారు. అక్కడ మున్సిపల్ కమిషనర్ దగ్గర వెళ్ళి కూడా అక్కడ లెటర్ ఇచ్చి అక్కడ కూడా సార్కి కూడా ఫిర్యాదు చేయడం అయినది. చేసి చేస్తే సార్ కూడా మమ్మల్ని పట్టించుకొని ఆయన ఏం చేసిండంటారంటే ఆ, దీనికి తగు దీనికి రోడ్డుకు సంబంధించిన తగు అధికారులు మన ఎవరు ఏ ఎంఈ కానీ ఏఈ కానీ వాళ్ళని కలవమని చెప్పారు. వాళ్ళని కూడా కలిసినాము. అయినా కూడా ఇప్పటి కలిసినా కూడా ఎలాంటి మార్పు లేదు. అందుకే మేము మీ దగ్గర మన ఏ ఏ అధికారి వచ్చి కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, ఎంక్వైరీ చేయడం లేదు, కొద్దిగా చూసుకోవడం లేదు.
పట్టించుకుంటలేరు, పట్టించుకుంటలేరు.
పై అధికారులకు తెలియజేయాలని మేము పదే పదే మేము కోరుకుంటున్నాము.
మాది హనుమన్పూర్. ఇక్కడ గల్లీలో ఎవరు అంతా ఉనబడుతుంది, బురద బురద ఉంది. మా పిల్లలకు మాకు రానికి వస్తలేదు. ఎవరిని అడిగినా పట్టించుకుంటలేరు మా మాట.
రోడ్లు శాంక్షన్ అయినాయి కానీ
రోడ్లే రోడ్లే లేవు. శాంక్షన్ అయినా కూడా అతలు అతనికి వేసిరు, ఇతలకి అయిపోయారు, పట్టించుకుంటారు.
పట్టించుకుంటలేరు.
మా పిల్లలకు మాకు పాములు పురుగులు వస్తున్నాయి. బురదకు నడవనికి కూడా వస్తలేదు మాకు.
మీరు కొంచెం
మీరు కొంచెం ఏమన్నా చేస్తారేమో.